ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, రాష్ట్రమంతా షాక్, సుప్రీంకోర్టు సంచలన తీర్పు. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ మిస్ అవ్వకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే నేను చేసే ప్రతి అప్డేట్ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్ అయితే వస్తుంది, మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవచ్చు. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. తప్పుడు అత్యాచారం కేసు, మహిళకు నాలుగేళ్ల కారాగారం. వివరాలు చూస్తే, తన కుమార్తెపై అత్యాచారం చేశాడంటూ ఓ మహిళ పెట్టిన తప్పుడు కేసు కారణంగా ఓ యువకుడు సుమారు నాలుగేళ్ల పాటు జైలు జీవితం గడిపాడు. చివరకు అసలు నిజం బయటపడడంతో నాలుగు సంవత్సరాల ఆరు నెలల పదమూడు రోజుల తర్వాత నిర్దోషిగా విడుదలయ్యాడు. ఉత్తరప్రదేశ్లోని బరేలీలో ఈ ఘటన చోటు చేసుకుంది. బరాదరి పోలీస్ స్టేషన్ పరిధిలో నివసించే ఓ మహిళ తన కుమార్తెపై అత్యాచారం జరిగిందంటూ రెండు వేల పంతొమ్మిది డిసెంబర్ రెండున పోలీసులకు ఫిర్యాదు చేసింది. తన పదిహేనేళ్ల కూతుర్ని అజయ్ అలియాస్ రాఘవ్ ఢిల్లీకి తీసుకువెళ్లాడని, మత్తు పదార్థాలు ఇచ్చి అత్యాచారం చేశాడని అందులో పేర్కొంది. దీనిపై కేసు నమోదు చేసిన పోలీసులు బాలికను న్యాయస్థానంలో హాజరుపరిచారు. అజయ్ తనపై అత్యాచారం చేశాడంటూ బాలిక తొలుత వాంగ్మూలం ఇచ్చింది. దీంతో ఈ కేసు అప్పటి నుంచి పెండింగ్లో ఉండగా నిందితుడు నాలుగేళ్లుగా జైల్లో ఉన్నాడు. ఆ తర్వాత కోర్టులో విచారణ సందర్భంగా బాలిక అసలు విషయాన్ని వెల్లడించింది. తన వాంగ్మూలం తప్పని న్యాయమూర్తి ఎదుట అంగీకరించింది. దీంతో అదనపు సెషన్స్ న్యాయస్థానం అజయ్ను నిర్దోషిగా ప్రకటించింది. తప్పుడు కేసు పెట్టినందుకు బాలిక తల్లిపై త్రీ ఫార్టీ సెక్షన్ కింద కేసు నమోదు చేయాలని ఆదేశించింది. దీంతో పాటు ఓ వ్యక్తి ఒక వెయ్యి ఆరు వందల యాభై మూడు రోజులు జైలు జీవితం గడిపేలా చేసినందుకు ఆమెపై చర్యలకు ఉపక్రమించింది. మహిళను కూడా జైల్లో అన్ని రోజుల పాటు ఉంచాలని జడ్జి జ్ఞానేంద్ర త్రిపాఠి గారు ఆదేశించారు. అంతేకాకుండా ఐదు లక్షల ఎనభై ఎనిమిది వేల ఎనిమిది వందల ఇరవై రెండు రూపాయలు జరిమానా విధించారు. జరిమానా చెల్లించని పక్షంలో మరో ఆరు నెలలు జైలు శిక్ష అనుభవించాలని తీర్పునిచ్చారు.